సోషల్ మీడియాలో ఎప్పుడు ఏది వైరల్ అవుతుందో అస్సలు చెప్పలేం. ముఖ్యంగా విచిత్రమైన ఆలోచనలతో వెరైటీ ప్రయోగాలు చేసే వారికి సంబంధించిన వీడియోలు ఎక్కువ మందిని ఆకట్టుకుంటూ ఉంటాయి. తెలివితేటలు ఉపయోగించి కొత్త పుంతలు తొక్కేవారు బాగా వైరల్ అయిపోతూ ఉన్నారు. దాంతో చాలా మంది అలాంటి ప్రయోగాలు చేసి పాపులర్ అయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలోని వ్యక్తి వింత ప్రయోగం చేయడంలో అన్ని పరిమితులను కూడా దాటేశాడు. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ వ్యక్తి తన పాత అండర్వేర్ తో ఒక బ్యాగ్ ను తయారు చేశాడు. ఆ బ్యాగ్ లో టిఫిన్ బాక్స్, ఇంకొన్ని వస్తువులను కూడా పెట్టుకుని చక్కగా తీసుకెళ్తున్నాడు. అతను డిజైనర్ బ్యాగ్ ను మోస్తున్నట్లుగా అందరికీ ఆ బ్యాగ్ ను ప్రదర్శిస్తూ నడుస్తూ ఉన్నాడు. పనికి వెళ్ళేటప్పుడు అతడు ఆ అండర్వేర్ బ్యాగ్ లోనే లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈ వీడియో చాలా ఫన్నీగా ఉంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వైరల్ వీడియోను లక్ష మందికి పైగా వీక్షించారు. వేల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ఈ బ్యాగ్ చాలా చవకైనదని, మన్నికైనదని ఒకరు కమెంట్ చేశారు. ఈ చడ్డీ బ్యాగ్ ముందు ఏ ఇతర బ్రాండెడ్ బ్యాగ్లు పనికిరాదేమో అంటూ మరొకరు పేర్కొన్నారు. ఈ బ్యాగ్ మార్కెట్లోకి వస్తే నేను పది కొంటానని మరొకరు కమెంట్ చేశారు.